ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి హెటిరో నుండి మనకు ఒక మంచి జాబ్ ఓపెనింగ్ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. ఫ్రెషర్స్ని వాక్ ఇన్ డ్రైవ్కి అయితే పిలవడం అనేది జరుగుతుంది. జాబ్ ఓపెనింగ్ డిపార్ట్మెంట్స్ వచ్చేసి మనకి క్వాలిటీ కంట్రోల్, అలాగే ప్రొడక్షన్, అలాగే మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ల నుండి మనకి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకి క్వాలిటీ కంట్రోల్ అలాగే క్వాలిటీ అనలిస్ట్కి సంబంధించి అయితే ఎంఎస్సి కెమిస్ట్రీ, ఆర్గానిక్ అలాగే అనలిటికల్ కెమిస్ట్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా దీనికైతే ఎలిజిబుల్. ప్రొడక్షన్కి అయితే బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళని తీసుకుంటున్నారు. మెయింటెనెన్స్కి అయితేనేమో ఐటీఐలో ఫిట్టర్ అలాగే డిప్లొమా మెకానికల్ చేసినటువంటి వారు ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. సో రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు పాస్ అవుట్ క్యాండిడేట్స్ ఎలిజిబుల్. మనకి ఈ నెల పంతొమ్మిదవ తారీఖు అనగా రేపు మనకి ఇంటర్వ్యూస్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. టెన్ ఏఎం నుండి ట్వెల్వ్ పిఎం వరకు మనకి డ్రైవ్స్ అయితే ఉంటాయి. Updated Resume అలాగే అకాడమీ డాక్యుమెంట్స్తో మనమైతే అటెండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. మనకి ఈ ప్లాంట్ వచ్చేసి సనత్ నగర్ దగ్గర హైదరాబాద్లో అయితే ఉండడం అనేది జరిగింది. కార్పొరేట్ ఆఫీసు, అక్కడే మనకి ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి. సో సెలెక్ట్ అయినటువంటి వారు వివిధ షిఫ్టులలో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మనం ఫుడ్ అనేది కూడా కంపెనీలోనే మనకు షిఫ్ట్ టైంలో అయితే ప్రొవైడ్ చేస్తారు. మూడు రకాలైనటువంటి షిఫ్ట్స్ అయితే ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ అయితే కంపెనీ నుండి మనకు బస్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. సో వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళాల్సిన లొకేషన్ నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.